యతయాయే పురుషసమయం నిత్యం గృహాణమంగళం లాభశేషాం జయశేషాం కుటశేషాం పరాభవాః येషామిందివరస్యామవదానపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం
అన్నా అన్నా వెనక్కి రా అన్న, ఎందుకన్నా ఒకసారి రా అన్న,
సర్వమంగళమాంగళ్యే శ్రీ వరదాసాధికే శరణ్యే త్ర్యంబకే దేవీ నారాయణోస్తుతే.
ముందు పెట్టేస్తా.
అక్షరవక్షాయ ఆదిమ్యావంగిహ మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః. ఓం భూః ఓం భువాః ఓం శుభాః ఓం మహా ఓం జనార్దన మహావిష్ణురాజలోకానస్య ఆద్య బ్రాహ్మణాః
ఇందాకడే.
అస్మిన్ హార్యాంద్రమానేన.
పిల్లలకు
ఉద్యోగాలు వస్తాయి. ఈ పెట్టుబడులన్నీ కూడా రేపు గ్రౌండ్ అయితే రాబోయే 2-3 సంవత్సరాల్లో 18 లక్షల మంది యువతకి మన రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. అలాగే ఇప్పుడు ఎంఎస్ఎంఈ స్కీమ్స్ కూడా మనం ప్లాన్ చేస్తున్నాం. దానిలో కూడా మన వాళ్ళు ఎవరన్నా ముందుకు వస్తే ట్రైనింగ్ ఇచ్చి గవర్నమెంట్ నుంచి సపోర్ట్ చేసి బ్యాంక్ నుంచి లోన్ ఇప్పించి ఆ యూనిట్లు పెట్టే కార్యక్రమాన్ని కూడా మన ప్రభుత్వం చేస్తూ ఉంది. మరి దీనికి మీరందరూ కూడా సహకరించాలి. మన నియోజకవర్గంలో కూడా చూస్తూ ఉన్నారు. మరి పోర్టు కూడా రేపు 2026 సంవత్సరంలో పోర్టు కంప్లీట్ అవుతుంది. మొన్న కూడా పెట్టుబడి దాంట్లో ఇన్వెస్ట్మెంట్ మీట్ విశాఖపట్నం దాంట్లో షిప్ యార్డ్ కట్టడానికి గోవా షిప్ యార్డ్ వాళ్ళు వచ్చారు. అంటే వాళ్ళు షిప్పుల్ని ఇక్కడ తయారు చేయడానికి ఇప్పుడు పోర్ట్ అవుతుంది కాబట్టి పోర్టుతో పాటు అక్కడే షిప్ తయారు చేసే కర్మాగారాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి గోవా గవర్నమెంట్ ముందుకు వచ్చారు. దగ్గర దగ్గర 6,000 కోట్ల రూపాయలు దీన్ని పెట్టుబడి పెట్టడానికి వారు కూడా ముందుకు రావడం కూడా జరిగింది మన రాష్ట్రంలో. అది కాకుండా ఈ చేనేత సంబంధించి ఒక చిన్న క్లస్టర్ పెట్టడానికి ఒక 40 కోట్ల రూపాయలతో పెడతామని చెప్పి వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. అలాగే మనకి మన బందరు వాసే ఆయన ఇవాళ మంచి దీని పొజిషన్లో ఉన్నారు. వాళ్ళు కూడా ఒక కెమికల్ ఫ్యాక్టరీ ఇక్కడ మన machilipatnamలోనే ఒక 300 ఎకరాల కోసం ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా ఇస్తే వాళ్ళు కూడా కెమికల్ ఫ్యాక్టరీ పెడతామని వాళ్ళు కూడా రావడం జరిగింది. ఇవాళ ఇవన్నీ కూడా ఒక మంచి వాతావరణం. ఇవాళ రోడ్లు చూశారు. ఇప్పుడు విజయవాడ machilipatnam road కూడా 4 లైన్ రోడ్డు అవుతుంది. ఇప్పుడు అది ఆల్రెడీ మనం చేసాం 4 లైన్ రోడ్ అప్పుడు 2014-19లో. ఇప్పుడు అది 6 లైన్ చేయబోతా ఉన్నారు. కేంద్రం కూడా దానికి అనుమతి ఇచ్చింది, 6 లైన్ అవుతుంది. అలాగే పోర్టుకి అనుసంధానం చేయమని చెప్పి తెలంగాణ వాళ్ళు కూడా అడుగుతున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న ప్రధానమంత్రి గారిని అలాగే గడ్కరీ గారిని కలిసి 12 లైన్ రోడ్డు ఇవ్వండి, హైదరాబాద్ నుంచి ఒక ఫ్యూచర్ సిటీ అని కడుతున్నారు, అక్కడి నుంచి మన బందర్కి 12 లైన్ రోడ్డు ఇవ్వమని అడుగుతున్నారు. అంటే రేపు భవిష్యత్తులో మన బందర్ పోర్టు సక్రమంగా నిర్వహణ జరిగితే మటుకి ప్రపంచానికి ఒక ఆదర్శంగా అమరావతికి గేట్ వే ఆఫ్ అమరావతి కింద మన machilipatnam కాబోతుందని చెప్పి మరి ఆ ప్రయత్నాలు చేస్తున్నాం.
దానికి మీరు అందరూ కూడా సహకరించండి. రేపు రాబోయే ఎలాంటి ఎన్నికలు వచ్చినా మీరు అందరూ కూడా సపోర్ట్ చేసి మంచి ప్రభుత్వానికి అండగా ఉండాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇప్పుడు ఎందుకంటే మొన్న రోడ్లు డ్రైన్లు చేస్తున్నాం, మంచినీళ్ళ సమస్య ఉంది. ఆ మంచినీళ్ళ గ్రామాల్లో, టౌన్లో అయితే చేయగలిగాం కానీ ఇంకా గ్రామాల్లో ట్యాంకులు కానీ పైప్ లైన్ కానీ చేయాల్సింది ఉంది. ప్రతి ఇంటికి మంచినీళ్ళు కుళాయి ఇవ్వాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. దానికి జల్ జీవన్ మిషన్ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నుంచి ఫండ్ ఉంది. దాన్ని ఉప ముఖ్యమంత్రి గారు కూడా అలాగే ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడుతున్నారు. అది వస్తే.